హాయ్, నేను మీ నాదెల్లా. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం వండబోయే వంట మెద్రాసు సూపర్గా ఉండే పొంగల్, చాలా ఫేమస్. అది మీకు ఎలా చేయాలో, ఏమేమి వేయాలో అన్నీ మీకు చూపిస్తాను.
10 మందికి పొంగల్ చేయడానికి కావాల్సింది ఒక గ్లాసు పెసరపప్పు, 3 గ్లాసులు బియ్యం, కడిగి పెట్టుకున్న పెసరపప్పులోకి 2 గ్లాసులు నీళ్ళు వేసి నానబెట్టుకుందాం. బియ్యంలో 4 గ్లాసులు, ఇలా 4 గ్లాసులు బియ్యం వేసి నానబెట్టుకున్న తర్వాత కరెక్ట్గా ఒక గంట బాగా నానివ్వాలండి. పొంగల్కి కావాల్సిన ఐటమ్స్: అల్లం ఒక 25 గ్రాములు, పచ్చిమిర్చి ఒక 10, కరివేపాకు 4 రెమ్మలు, మిరియాలు 10 రూపాయల ప్యాకెట్ ఒకటి, జీలకర్ర ఒక 10 గ్రామ్స్, జీడిపప్పు 50 గ్రాములు. నానబెట్టి గంట అయిందండి, నానిపోయాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాము, మూత పెట్టుకుందాం. హాఫ్ బాయిల్ అయిన తర్వాత బియ్యం అందులోకి వేసుకుందాం. ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఓకే, హాఫ్ బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు బియ్యం వేసుకుందాం. ఇలా ఎందుకు చేయాలంటే పెసరపప్పు ఉడికిన తర్వాత దాంట్లో వచ్చిన నీళ్లతో బియ్యం ఉడికితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రేంజ్ వరకు ఉడికిన తర్వాత పసుపు ఒక స్పూను, ఉప్పు 4 స్పూన్లు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఇందులో వేసుకొని బాగా తిప్పుకోండి. Okay, nice. తాలింపు వేసుకుందాం. తగినంత నూనె వేసుకుందాం.
అందులోనే నెయ్యి ఫ్రిడ్జ్లో పెట్టానండి. 100 గ్రాములు ఇలా గడ్డ కట్టింది. వేడయ్యే లోపల కొంచెం కరివేపాకు ఇలా పై పైన వేసుకుందాం, మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత జీడిపప్పు అందులో వేపుకుందాం. ఈ మాత్రం వేగితే చాలండి, బ్రౌన్ కలర్ వచ్చే చాలు. ఓ మంచి సువాసన వస్తుందండి. నెయ్యి వేసాం కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు మిరియాలు, జీలకర్ర ఒక స్పూను, కరివేపాకు, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. కరివేపాకు వేసేటప్పుడు కెమెరా మీద పడతాయని చెప్పేసి కొంచెం పక్కకు తీసానండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Nadella Ruchulu.